ఉంటారు ఉంటారు జర మీరు అందరు కూర్చుంటే నేను మాట్లాడతా, తొందర పడకుండా నేను వస్తా, ప్రతి ఒక్కరిని కలుస్తా. ఇంత అభిమానంతో మా నాయన కిషారెడ్డి సాబ్ చేసిన సేవలు గుర్తించి ఆయన కిషారెడ్డి గారి అభిమానులు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, దయచేసి మీరు కూర్చుంటే ఒక ఇరవై నిమిషాల లోపల నా మహారాజ్ మాట్లాడంగానే సభా కార్యక్రమం అయిపోతుంది. నేను వస్తా, ప్రతి ఒక్క కార్యకర్తని కలుస్తా. అప్పుడు కలిసినా ఇప్పుడు కలిసినా ఎప్పుడు కలుస్తా మీకు అందరికీ అని చెప్పి చెప్తా ఉన్నా. ఆ తొందరపడకండి, కొంచెం సమయం లేట్ అయినా కూడా ఎంపీ గారికి, సురేష్ కుమార్ షెట్కర్ గారికి ఏదో అర్జెంటుగా ఉద్గిరిలో వాళ్ళ కుటుంబ సభ్యులతో పూజా కార్యక్రమం ఉందని పోవడం జరిగింది. కాబట్టి మీరందరూ దయచేసి కూర్చుంటే నేను ఒక పది నిమిషాలు నేను ముగించేస్తా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అంటే కిషారెడ్డి గారి తొమ్మిదవ సంస్మరణ సభ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ గారు మరియు మన ప్రాంత నాయకులు వారి తాతలు ముత్తాతలు నారాయణ ఖేడ్ నుంచే ఉండంట, అటువంటిది మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు. మరి ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాలంటే మా తోటి శాసనసభ్యులు ఏదే మన జూకల్ శాసనసభ్యులు గౌరవనీయులు వారు కూడా కడపల్ గ్రామానికి నారాయణ ఖేడ్కు చెందిన వారే. వారు వాళ్ళ వారి అమ్మ తల్లిదండ్రులు కడపల్ గ్రామానికి చెందిన వారు. మా తోటి శాసనసభ్యులు మా లక్ష్మీకాంతరావు గారికి, మరి మా సోదరుడు మెదక్కెళ్ళి వచ్చిండ్రు, ఆయన కూడా టికెట్కు ప్రయత్నం చేసిండ్రు మన బాలకృష్ణ గారు. తర్వాత మన ప్రముఖ న్యాయవాది కిషన్ రావు గారు, గజవాడ కిషన్ గారు, తన వేదిక పైన ఇంకా పెద్దలందరికీ, మరి మా మాజీ మండల అధ్యక్షుడు పండనాయక్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ నారాయణ ఖేడ్ సోదరులు మా ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారికి, మా సోదరుడు మా చంద్రశేఖర్ రెడ్డి గారు అన్ని దగ్గరుండి మీకు అందరికీ అన్ని కార్యక్రమాలు అన్నీ ఏర్పాటు చేసినటువంటి సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి సుధాకర్ రెడ్డి గారు, మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు, మా మున్సిపల్ కమిషనర్ జీవన్ గారు, తర్వాత మా మా చిట్టెప్ కాపు, ఇప్పుడు మేము కూడా బీసీలు అయినాం. చిట్టెప్ కాపు వాళ్ళందరూ బీసీలలో కలిపారు, బీసీడీ అయినారు. దానికి చాలా కృషి చేసినటువంటి బోధన మా సాయి పటేల్ గారు, ఇంకా వేదిక పైనటువంటి అందరికీ పెద్దలు దిగంబర్రావు గారు, రాధాకిషన్ సేఠ్ గారు, ప్రకాష్ రాథోడ్ గారు, నారాయణ జాదవ్ గారు, మాజీ మండల అధ్యక్షుడు మా నాన్నగారితో పనిచేసినటువంటి ఆ జూలనాయక్ గారు, మా సోదరుడు ప్రతి ఒక్కరికి వేదిక పైనటువంటి అందరికీ పేర్లు తీసుకొని దేవదాస్ గారు, వైస్ చైర్మన్ శంకర్ శెట్టి గారు, మా తాయారలి గారు, దిగంబర్ రెడ్డి గారు, ఆ విఠలరావు పటేల్ గారు, కిషన్ గారు, మా బీపేట్ సాయిల్ పటేల్ గారు, సాయిల్ గారు, తర్వాత మా సుల్తాన్ సేట్ గారు, ప్రతి ఒక్కరికి వేదిక పైన ఆశయం గారు, మా శంకరేశ్వర స్వామి గారు, అందరికీ వేదిక పైనటువంటి ఇంకా పెద్దలు మా ఎంపీటీసీ మనూర్ పండర్నాథరావు గారు, ఆ గూడూరు మాజీ సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ పిఎస్సిఎస్ మనూర్ అంజిరెడ్డి గారు, నారాయణ ఖేడ్ పిఎస్సిఎస్ చైర్మన్ అశోక్ రెడ్డి గారు, రాహుల్ రెడ్డి గారు, తర్వాత ఇంకా మా అన్వేష్ రెడ్డి గారు, అర్జున్ గారు, మా మాజీ మండలాధ్యక్షులు కంటే నాగన్న గారు, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున రహీం గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకరంపేట్ మధు చిలపల్లి మధు గారు, ఇంకా పేరు పేరున మా డాక్టర్ మా సాయి సంజీవిని డాక్టర్ డాక్టర్ గారు, తర్వాత ఇంకా ఇక్కడ వచ్చినటువంటి జ జగన్మోహన్ గారు, తర్వాత చంద్రశేఖర్ గౌడ్ గారు, రాజ్భూషణ్ డాక్టర్ రాజ్భూషణ్ గారు, ప్రకాష్ రాథోడ్ గారు, ఇంకా వేదిక ఇంకా ఒకటే మాటలో వేదికపై ఉన్నటువంటి మా రమేష్ చౌహాన్ గారు, అతిరథులు మహారథులు, అందరికంటే ముఖ్యంగా గ్రామ గ్రామాల నుంచి వచ్చేటువంటి మీరు చిరస్థాయిగా కిషారెడ్డి గారి హృదయంలో, తర్వాత సంజీవరెడ్డి గారు కిషారెడ్డి గారి కుటుంబ సభ్యుల హృదయాల్లో ఎల్లప్పుడూ నిలిచిపోయే నారాయణఖేడ్ నియోజకవర్గ గ్రామ గ్రామాల్లో వచ్చేటువంటి కిషారెడ్డి గారి అభిమానులు, నారాయణఖేడ్ నియోజకవర్గ సోదరులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కారం చేస్తా ఉన్నాను. సోదరులారా, తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ ఇంత అభిమానంతో, సరే ఇప్పుడంటే ఎమ్మెల్యే అని అనుకుందాం, ఎమ్మెల్యే కాకముందు నుంచి కిషారెడ్డి గారి మరణానంతరం గత పది సంవత్సరాల నుండి నాతో కలిసి నడిచి కష్టాల్లో సుఖాల్లో మీరందరూ నాకు అండగా ఉండి ఈరోజు శాసనసభ్యునిగా గెలిపించినందుకు మీకందరికీ జీవితాంతం రుణపడి ఎల్లప్పుడూ మీ సేవలో మీకు రుణపడి ఉంటానని చెప్పి చెప్తా ఉన్నాను. సోదరులారా, ఇంకొకటి, మనము అంత కష్టపడి మనం సాధించుకున్నాం, మన ప్రభుత్వం కూడా వచ్చింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక్కొక్క కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనుకేయబడ్డది. అప్పులు చేసిపోయిన ఎనిమిది లక్షల కోట్లు, అప్పులకు మిత్తి నలభై ఐదు వేల కోట్ల మిత్తి భట్టి విక్రమార్క గారు మిత్తి కట్టడం జరిగింది. తర్వాత ఖర్చులను తగ్గించుకొని బడ్జెట్ కూడబెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క సమస్య. మొన్ననే మీరు చూసిండ్రు, ఇన్ని కష్టాలలో కూడా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ సాధించారు అని చెప్పేసి.
ముఖ్యంగా ఈరోజు గౌరవ రాజనరసింహ గారు గుర్తు చేసుకోవాలి, మనకు అన్ని విధాలా మద్దతు చేయడం జరిగింది. గౌరవ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి కూడా వస్తాను, లేటుగా అయినా సరే వస్తానని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు కూడా మాట్లాడితే వస్తాను, సాయంత్రం వరకు మీరు ప్రోగ్రాం కంటిన్యూ చేయండి అని చెప్పడం జరిగింది. సోదరులారా, ఇన్ని కష్టాలల్లా ఆరు గ్యారంటీ స్కీములు మనం తీసుకొని వచ్చి ఒకటి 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 మనము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకునే దిశగా మనం కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది. ఎన్నో సోదరులు చాలా మంది చెప్పిండ్రు, సార్ మాకు రుణమాఫీ రాలేదు, రుణమాఫీ రాలేదని. ఏమి మొన్ననే నేను ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పినా, ఎవరు భయపడవలసిన అవసరం లేదు. బ్యాంకర్స్తో మాట్లాడినా, బ్యాంకులందరితో మాట్లాడినా, వ్యవసాయ అధికారులతో మాట్లాడినా, అర్హులైన ప్రతి ఒక్కరికి కొన్ని టెక్నికల్ ఫాల్ట్ల వలన ఇంకా రుణమాఫీ రాలేదు. ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ మొత్తం అయ్యే విధంగా కృషి చేస్తామని మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి రైతులందరికీ కోరుతా ఉన్నాను. ఇక ముఖ్యంగా కొన్ని సమస్యలు ఎట్లయిపోయిందంటే, పది సంవత్సరాల నుంచి పంజరంలో పంజరంలో బంధించిన చిలక పది సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చి చిలకను పంజరంలో విడిచిపెడితే ఎంత స్వాతంత్రం వస్తుందో మనకు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము గద్దె దిగిపోయిన తర్వాత ప్రజలందరికీ అంత స్వతంత్రులైనారని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇంట్లో వచ్చేది కాదు, గతంలో ఏది అడిగినా రోడ్లు అడిగితే కేసు, రుణమాఫీ అడిగితే కేసు, సార్ నాకు పెన్షన్ వస్తలేదంటే కేసు, ఏ సమస్య తీసుకొని పోయినా నాయకుల దగ్గరికి ప్రతి ఒక్కరికి కూడా కేసు పెట్టడం జరిగింది. రోడ్లు బాగాలేవని అడిగితే కూడా కేసు పెట్టడం జరిగింది. ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టోటల్ ఫ్రీడమ్, ఎప్పుడు అర్ధరాత్రి ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా నాయకులను కలవచ్చు, ఎప్పుడన్నా మేము పోయి ముఖ్యమంత్రిని కలవచ్చు, మంత్రులను కలవచ్చు. ఆ పరిస్థితి. అధికారులకు కూడా మొత్తం పగ్గము ఏది బిగబట్టినట్టు వారికి కూడా కంట్రోల్ పెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. చెప్పిందే చేయాలి, రైటా రాంగా, అన్యాయమా న్యాయమా, మా టీఆర్ఎస్ కార్యకర్తలకి చేయాలి అన్నటువంటిది చేయడం జరిగింది. అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈరోజు అధికారులకు కూడా స్వాతంత్రం వచ్చింది. కాబట్టి నేను చూస్తా ఉన్నా, నా మీద పది సంవత్సరాల నుంచి నెరవేరని కోరికలు, పది సంవత్సరాల నుంచి ప్రజలకు కష్టాలు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. రోజు చూస్తా ఉన్నా ఎన్నో సమస్యలు తీసుకొని నాకు నా దగ్గరకు వస్తా ఉన్నారు. ఒకరు అంటారు, సార్ మాకు ఉద్యోగం లేదంటారు, మా పిల్లగాడు చదువుకున్నాడు సార్ ఉద్యోగం లేదని వస్తా ఉన్నారు. సార్ మా పిల్లగానికి సీట్ రావాలి సార్, గురుకులంలో జ్యోతిరావు పూలే సీటు కావాలంట, సార్ మా పిల్లగానికి రెసిడెన్షియల్ స్కూల్లో సీటు కావాలని ఎన్నో సార్, సార్ మాకు రుణమాఫీ కాలేదు, సార్ మాకు పెన్షన్ రాలేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా స్పందించలేదు నాయకులు. అట్లాంటిది ఇప్పుడు చాలా సమస్యలు పేరుకుపోయినాయి. మీది కూడా పెద్ద తప్పు. చాలా మంది రోజుకు పొద్దున పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు తీసుకొని వస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమందికి జవాబు కూడా చెప్పలేకపోతున్నా. పాపం ఎప్పుడు నెరవేరుస్తా మీ సమస్యలను, ఎప్పుడు తీరుస్తా, ఎందుకంటే లోటు బడ్జెట్ ఉన్నది. అవన్నీ కూడా సమస్యలు ఒకటొకటిగా ఖచ్చితంగా తీర్చే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఇదే ఇదే ఇన్ని ఇన్ని సమస్యలు తీసుకొని అయితే ఒకటేసారి అన్ని సమస్యలు సాల్వ్ కావాలి మనకు సాల్వ్ కావు. మనం వచ్చి గెలిచి ఖాళీ ఏడు ఎనిమిది నెలలు అవుతా ఉన్నది. అంతలో మళ్ళా మూడు నెలలు మనకి పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. మూడు నెలలకు ఒక పదిహేను రోజుల ముందు, పదిహేను రోజుల తర్వాత మొత్తం కోడ్, ఎలక్షన్ కోడ్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కాలేదు, ప్రజల పనులు ఎలాంటివి కూడా కాలేదు. మొన్నటికి మొన్న బడ్జెట్ సెషన్ అయిన తర్వాత బడ్జెట్ కేటాయించుకోవడం జరిగింది. రోడ్లకు కానీ, రుణమాఫీ కానీ, ఆరోగ్యం గురించి కానీ, ప్రతిదానికి మొన్న మొన్నటికి మొన్న యువకులకు కానీ, ఉద్యోగాలు కల్పించడానికి కానీ మొన్నటికి మొన్న బడ్జెట్ చే ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడిప్పుడే కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా అరే సార్ దగ్గరికి పోతే మా పనులు అయితే లేవని ఫీల్ కావద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే మనము ఒక తప్పిపోయిన పట్టాలు తప్పిన రైలును పట్టాల మీదకి తీసుకొచ్చే కృషి చేస్తూ ఉన్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని. ఖచ్చితంగా ప్రతి ఒక్క కృష్ణారెడ్డి గారు ఎట్లయితే మీ గురించి కొట్లాడి అన్ని సమస్యలు తీర్చిండో, నేను కూడా సభాముఖంగా చెప్తా ఉన్నా, అన్ని సమస్యలు తీర్చడానికి ఎల్లప్పుడూ నేను కృషి చేస్తా మీ తరఫున అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకొకటి, మీరు నాకు యాభై ఎనిమిది వేల మెజారిటీ టీఆర్ఎస్కి వస్తే యాభై ఎనిమిది వేల మెజారిటీని కొట్టేసి ఆరున్నర వేల మెజారిటీతోని మీకు అందరు నన్ను గెలిపించినందుకు మీకు అందరికీ ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అదొకటే కాకుండా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో నాకు ఇచ్చిన మెజార్టీ కంటే మూడంతల మెజార్టీ, ఇరవై వేల మెజార్టీతోని సురేష్ షెట్కర్ గారిని ఎంపీగా గెలిపించినందుకు కూడా మీకు అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అన్ని నియోజకవర్గాలు వేరే. ఇప్పుడు నారాయణ ఖేడ్కు నేను ఒక్క చేతితోనే ఓటిస్తే ఇంకో చేతితో సురేష్ షెట్కర్ గారు ఓటిస్తారు. అంటే రెండు చేతితోని. వేరే నియోజకవర్గాలకు ఒకటే చేతితోని వడ్డన ఉంటే మా శాసనసభ్యుని కోపం రాగలది. మా ఎంపీ గారు ఎందుకంటే నారాయణ ఖేడ్ స్థానికంగా ఉండే ఇద్దరం కలిసి కూడా అభివృద్ధి గురించి పాటుపడతాం. ఒక చేతితో నేను ఓటిస్తే ఒక చేతితో ఎంపీ గారు ఓటిస్తారు. ఇక మాకందరికీ లంసంగా బడ్జెట్ కూర్చిపెట్టేది, బడ్జెట్ తీసుకొచ్చేది మెదక్ జిల్లా కంటే మన గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు. ముగ్గురం ఉన్నాం, ముగ్గురం కలిసి కట్టుగా మీ అందరి సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
మొన్ననే రేపు మీరు చూస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు కోర్టులో కేసులు కొట్లాడి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మనము కొట్లాడుతూ ఉన్నాం. ఇది మాదిగ ఏబిసిడి వర్గీకరణ గురించి. మొన్ననే మాదిగ ఏబిసిడి వర్గీకరణ మనం కోర్టులో కొట్లాడి పార్లమెంట్లో సుప్రీం కోర్టులో కొట్లాడితే అందరికీ ఫేవరబుల్గా వచ్చింది. ఇప్పుడు కూడా మన శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు గారు, మన దామోదర్ రాజనరసింహ గారు మన ఈ మాదిగ రిజర్వేషన్స్ గురించి అందరు శాసనసభ్యులు అందరూ కలిసి హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఎంత తొందరగా ఇంప్లిమెంట్ చేసి మాదిగలకు అందరికీ కూడా రిజర్వేషన్లు అందరికీ లాభం చేకూరే విధంగా, తర్వాత కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసి మాదిగలకు అందరికీ కూడా రిజర్వేషన్ ఫలితాలు మీకు అందరికీ తెలుసు. పదేళ్ళు కేసీఆర్ పరిపాలన, టీఆర్ఎస్ పరిపాలన చూసిండ్రు. ఇచ్చిన ఆమె ఒక డబుల్ బెడ్రూమ్ అన్నాడు, మూడు ఎకరాల భూమి అన్నాడు, ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. ఎక్కడైనా ఉన్నాయా? తాగునీళ్ళు మిషన్ భగీరథ అన్నాడు, మిషన్ కాకతీయ అన్నాడు. ఎంత ఏడున్నర లక్షల కోట్ల అప్పైనా కూడా సమస్యలన్నీ ఎక్కడేసినా గొంగడు అక్కడే ఉన్నది. మీరు గత జవహర్లాల్ నెహ్రూ అప్పటి నుండి తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు లాల్ బహదూర్ శాస్త్రి కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ప్రతి ఒక్కరు మన్మోహన్ సింగ్ వరకు అన్ని రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. గరీబోళ్లకు గరీబీ హటావో అని ఇందిరాగాంధీ నినాదం చేసి ఎస్సీలకు, ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకి సీలింగ్ ల్యాండ్ తీసుకొని వచ్చింది. సీలింగ్ చట్టం తీసుకొని వచ్చి అందరికీ పెద్ద భూస్వాముల దగ్గరికి వెళ్ళి వ్యవసాయ భూములు తీసుకొని మీకు అందరికీ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు పంచిన ఘనత ఇందిరాగాంధీ గారిది, మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాను. బ్యాంకులు జాతీయం చేసి వారికి అందరికీ లోన్లు ఏర్పాటయ్యే విధంగా, మీకు అందరికీ వ్యవసాయం చేసుకునే విధంగా బ్యాంకుల ద్వారా రుణాలు కల్పించిందంటే ఈరోజు మన ఇందిరాగాంధీ గారు. తర్వాత టెక్నాలజీల కంప్యూటరీకరణ, టెక్నాలజీ మొత్తము స్పేస్ శాటిలైట్ అన్ని తీసుకొచ్చిన ఘనత మన రాజీవ్ గాంధీ గారిది. ప్రతి దాంట్లో కూడా ఏది చూసినా మీరు ప్రాజెక్టులు కట్టిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. నాగార్జున సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, ఇంకా ఇతరత్ర శ్రీశైలం ప్రాజెక్టు కానీ, ఏవి మేజర్ ప్రాజెక్టులు కట్టినా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టింది. కానీ కేసీఆర్ ప్రభుత్వంలో అప్పు చేసి కట్టిన ఒక్క కాళేశ్వరం కూడా మొత్తము పనికి రాకుండా పోయింది. అదే మీకు అందరికీ ఏది చేసినా, ఎడ్లు బండ్లు ఇప్పించినా, లోన్లు రుణాలు ఇప్పించినా, ఆ తర్వాత ఉద్యోగాలు ఇప్పించినా, ఆరు శాతం రిజర్వేషన్లు ఎస్టీ సోదరులకు, పదహారు శాతం రిజర్వేషన్లు ఎస్సీ సోదరులకు, మహిళలకు, తర్వాత బీసీలకు చట్టసభలలో లోకల్ బాడీలో రిజర్వేషన్, సర్పంచ్లకు రిజర్వేషన్లు, మండలాధ్యక్షులకు, జిల్లా పరిషత్ చైర్మన్లకు రిజర్వేషన్లు చేసిన ఘనత మన రాజీవ్ గాంధీ గారిది.
జవహర్ రోజ్గార్ యోజన ఈరోజు సర్పంచ్లకు నేరుగా కేంద్ర ప్రభుత్వ నిధులు మనకు వస్తా ఉన్నాయంటే, అకౌంట్లకు సర్పంచ్ అకౌంట్లకు వస్తున్నాయంటే ఇది రాజీవ్ గాంధీ గారు చేసిన ఘనత. మన రాజీవ్ గాంధీ గారు వల్లనే ఇప్పుడు కే రోజ్గార్ యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులు సర్పంచ్లకు వస్తా ఉన్నాయి. ఆ నిధులు కూడా గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం డైవర్ట్ చేసి సర్పంచుల ఆత్మహత్యలకు కూడా కారణమైంది. కాబట్టి మీరు గతం నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారా ద్వారానే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి మరొకసారి మనము మన నాయకులను స్మరించుకోవాలి. దాంట్లో భాగంగా మళ్ళా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అప్పారావు షెట్కర్ కానీ, శివరావు షెట్కర్ గారు కానీ, మళ్ళీ కిషారెడ్డి గారు కానీ, మీరు చూసిండ్రు కిషారెడ్డి గారు కూడా నాలుగు సార్లు శాసనసభకు ఎన్నికై ప్రతి దాంట్లో కూడా ఆయన కొట్లాడుతుండే నిధుల గురించి. చెన్న మరి చెన్నారెడ్డి గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు అందరూ ముఖ్యమంత్రులను తీసుకొని వచ్చి నారాయణ ఖేడ్కు వెనుకబడ్డది, ఇన్ను నిధులు ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను కూడా మా రేవంత్ రెడ్డి గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర ఎప్పుడు చెప్తా ఉంటాను నేను, సార్ మినిస్టర్ మీ ఇష్టం, మినిస్టర్ ఇస్తారా ఇయ్యరా, సరే ఇస్తే సంతోషం, చైర్మన్ పదవి ఇస్తారా ఇయ్యరా సంతోషం, మా ప్రజలు నాకు ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు అదే చాలు నాకు. కాకపోతే నారాయణ ఖేడ్ సమస్యలు తీర్చే విధంగా నారాయణ ఖేడ్కు అత్యధికంగా బడ్జెట్ ఇచ్చి అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఎల్లప్పుడూ నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉంటాను. సోదరులారా, ఎక్కువ చెప్పకుండా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు కిషారెడ్డి గారి అభిమానులు వారి సంస్మరణ సభకు రావడం జరిగింది. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు, సురేష్ షెట్కర్ గారిని ఎంపీగా గెలిపించిండ్రు. ఇది ఒకటే కాదు, మన సమస్యలన్నీ తీరాలంటే ముందు అక్టోబర్లో వస్తాయో నవంబర్లో వస్తాయో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి. మొత్తం మేమందరం కష్టపడి బడ్జెట్ తీసుకొస్తే వడ్డించేటోడు ఎవరు ఉంటారు? సర్పంచ్ ఉంటాడు. కాబట్టి మీరు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచ్ ఎలక్షన్లలో కానీ, ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్లు కానీ, కోఆపరేటివ్ సింగిల్ విండో ఎలక్షన్లు కానీ మరొకసారి మన కాంగ్రెస్ పార్టీ సత్తాను చూపించి మరొకసారి అందరినీ గెలిపించుకుంటే నా చేతులు మజబూత్ బలోపేతం చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా కూడా మీకు ఎక్కువ సేవ చేసే భాగ్యం కలుగుతుంది. అయినా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ నాలుగు సంవత్సరాల నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఏమేమి అవసరాలు ఉన్నాయో రైతులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, తర్వాత యువకులకు, అన్ని విధాల ఉద్యోగ నిరుద్యోగులకు, అన్ని విధాల అన్ని వర్గాల వారికి వారి వారి సమస్యలు తీర్చే విధంగా నేను కృషి చేస్తాను. దానికి మా కిషారెడ్డి మీ నాయకుడు, మీ ప్రియతమ నాయకుడు కిషారెడ్డి గారి ఆశీర్వాదం, మరి ఆ భగవంతుని ఆశీర్వాదం, మరి ఇట్లాంటి బాబాలు మా నారాయణ ఖేడ్ సంగ్రామ్ మహారాజ్ అటువంటి ఆ, ఏకాంబ మహారాజు అటువంటి మహారాజుల ఆశీర్వాదాలు కూడా మనందరికీ ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. మరొకసారి మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి వారిని గుర్తుంచుకొని మరి మాకు అందరికీ సహకారం అందించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.